విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గణబాబు జీవీఎంసీ తొంభై రెండవ వార్డు పరిధిలోని జెడ్పీ హైస్కూల్ గ్రౌండ్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఇక్కడి క్రీడా మైదానంలో నాలుగు వందల మీటర్ల రన్నింగ్ ట్రాక్ నిర్మాణం నిమిత్తం వాకర్స్, క్రీడాకారుల వ్యాయామం కోసం క్రీడా పరికరాల ఏర్పాటు, మైదానంలో వర్షాకాలంలో నీటి నిల్వలు లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారుల్ని ఆదేశించారు. అదేవిధంగా స్కేటింగ్ రింక్ నిర్మాణం కోసం ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. గణబాబు వెంట A U professor Acharya Satyanarayana, G V M C D E Praveen Kumar, T D P Janasena నాయకులు దాడి రమేష్ నాయుడు, మూర్తి పట్నాయక్, బాబీ మోహన్ రావు, ఏఈ వెంకటలక్ష్మి, గొంతిన శ్రీను, బాక్సింగ్ కోచ్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
పోతాయి.
ఇది ఫోర్ మీటర్స్ ఉంటుంది.
ఇంకా తక్కువ ఉంది, అక్కడికంటే తక్కువ ఉంది. గోడకి గోడకి ఈ పక్కన ఏమైనా పెట్టేస్తాం లోపల
ఇందిరా కాలనీ వెహికల్ చెప్తున్నావా? ఇందిరా కాలనీకి వెహికల్ చెప్తున్నావా?
అంటే అవుట్ సైడ్ ఎక్కువ
గ్రౌండ్లోకి వచ్చేవాళ్ళు
గ్రౌండ్లోకి వచ్చేది ప్రాబ్లం లేదు.
ఇందిరా వాళ్ళే కదా వెళ్తాం.
వచ్చేవాళ్ళు వాడతారు. ఎలాగో ఏమండి సరిపోతా ఇంకా పెంచాలా ట్రాక్ అక్కడి నుంచి ఇక్కడికి?
అవుతుంది కదా మళ్ళీ డౌట్.
వర్షాకాలం వచ్చిన తర్వాత ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ గ్రౌండ్లోకి వెళ్ళలేము. ఆ బురదలా ఉంటుంది. తర్వాత అది వెంటనే అంటే కింద నుంచి వస్తున్నాయి. కానీ ఏంటి ఒక్కొక్క ఒక్క కొన్ని ఏరియాలు అదే
ఎస్పెషల్గా that area, ఆ ఏరియాలో ఎక్కువ వస్తారు, ఇక్కడ ఎక్కువ వస్తారు. ఇది ఫోర్ మీటర్స్ ఉంటుంది సార్.
వాకింగ్ ట్రాక్ వేసేస్తున్నాం. బాక్సింగ్ అకాడమీ
సరిపోతుంది, సరిపోతుంది,
కాదండి,
బాక్సింగ్ అకాడమీలో ఏవి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో చెప్తారు.
సరిపోతుంది.
కంప్లీట్గా సరిపోతుంది.